Audio Jungle. Audio Jungle.
రాష్ట్రంలో జరుగుతున్న తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క వివాదం గురించి భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి లేఖ రాయడం జరిగింది. హిందూ సమాజంలో కోట్లాది మంది ప్రజల మనోభిప్రాయాలను ఏ విధంగా ఉన్నాయి, మేము ఈ మధ్య గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ సభ్యత్వం కోసం వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క అభిప్రాయాలు అన్నీ కూడా ఈ యొక్క లేఖలో భారత ప్రధానమంత్రికి వివరించడం జరిగింది. ఎందుకంటే ఎనభై శాతం మంది ఉన్నటువంటి హిందూ జనాభా, హిందూ సమాజం గురించి రాజకీయ పార్టీలు ఏ రకంగా ఆలోచిస్తున్నాయి అనేది వారికి ఈ లేఖ ద్వారా వివరించడం జరిగింది. కనుక జాతీయ స్థాయిలో ఒక మంచి నిర్ణయం తీసుకొని జాతీయ స్థాయిలో ఒక బోర్డు ఏర్పాటు చేయాలా, హిందూ ధర్మం గురించి, హిందూ సనాతన ధర్మం గురించి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఉండాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి చాలామంది పెద్దవాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు. ఎందుకంటే రామ మందిర నిర్మాణం కోసం నరేంద్ర మోడీ గారు ఏదైతే చేశారో అంటే ఒక చక్కటి ఆలోచన చేసి ఎటువంటి వివాదాలు తావు లేకుండా పరిష్కరించినటువంటి నరేంద్ర మోడీ గారే ఇలాంటి తిరుమల కూడా సరైనటువంటి నిర్ణయం తీసుకుంటారని చెప్పి వాళ్ళు మాకు వ్యక్తం చేయడం జరిగింది. అదే విషయాన్ని భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా వివరించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ పట్ల ప్రజలకు నమ్మకం, విశ్వాసం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క అంశాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది.